నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి summer special kulfi ice cream అండి. సో ఈ kulfi ice cream టేస్ట్ అయితే అసలు మామూలుగా లేదు, చాలా బాగుందండి. సో మనం బయట బండి మీద తీసుకునే ఐస్ క్రీమ్ కన్నా కూడా ఈ టేస్టే చాలా బాగుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి కనుక ఈ ఐస్ క్రీమ్ చేసి చూడండి, మీరే చెప్తారు ఎంత బాగుంటుంది అనేది. సో అన్నీ ఇంట్లో ఉండేవాడని మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సో కాబట్టి ఇంకా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో ఇలా చేసుకుంటే మన అంటే పిల్లల హెల్త్కి మంచిది. బయట నుంచి తెచ్చి అవి ఎలా చేస్తారేమో మనకు తెలియదు కదా. సో అది ఇంట్లో అయితే మనం ఫ్రెష్గా ఇలా ఎప్పటికప్పుడు మంచిగా ప్రిపేర్ చేసుకుని తినవచ్చు. దానివల్ల హెల్త్ కూడా బాగుంటుంది. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి మ్యాక్సిమం ఇవి ఇలా పిల్లల ఐస్ క్రీమ్ అలా ఇష్టపడుతూ ఉంటారు కదండి. సో వాళ్ళ కోసం అయితే ఇలా చేసి పెట్టండి. సో నేను ఇక్కడ దానికోసం అయితే ఒక హాఫ్ లీటర్ వరకు అయితే మిల్క్ తీసుకున్నాను. ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే బాగుంటుంది. అది లేదని నేనైతే నాకు ఇదే ఈ మిల్క్ దొరికితే ఇదే దీంతోనే చేస్తున్నానండి. సో తర్వాత ఒక 10 బాదం పప్పు, 10 జీడిపప్పు, ఒక 3 అయితే ఇలాచి, అలానే ఒక 4 టేబుల్ స్పూన్ వరకు షుగర్, ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్ అయితే మిల్క్ పౌడర్ అండి. సో మిల్క్ పౌడర్, కార్న్ఫ్లోర్ అనేది మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. సో అవి తెచ్చుకొని చేసుకోవచ్చు. సో తర్వాత ఇక్కడ నేను ఫస్ట్ అయితే బాదం పప్పు, జీడిపప్పును అయితే అలానే అందులో ఇలాచి 3 వేసుకుని మిక్సీ చేసుకున్నానండి, మెత్తగా పౌడర్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక అంటే మందపాటి గిన్నె పెట్టుకోవాలి. సో ఇలా పెట్టుకొని ఫస్ట్ అయితే ఇందులో పాలు పోసుకోవాలండి. సో పాలు మొత్తం పోసుకోవాలి, వాటర్ ఏం యాడ్ చేయొద్దు ఇక్కడ. సో ఇలా మొత్తం వాటర్ పాలు పోసేసిన తర్వాత ఇది హాఫ్ అయ్యే వరకు అయితే మనం వెయిట్ చేస్తూనే ఉండాలండి. ఈ పాలు ఇంత ఉన్నాయి కదా, హాఫ్ లీటర్ కాస్త ఇవి పావు లీటర్ అయ్యే వరకు అయితే మనం వెయిట్ చేసుకోవాలి. సో ఇలా కలుపుతూనే ఉండాలి మధ్య మధ్యలో. పైన అంటే మనకు మీగడలాగా వస్తుంటుంది కదా, సో దాన్ని అయితే ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. సో ఇలా కలుపుకుంటూనే ఇప్పుడు ఇందులో నుంచి కొన్ని పాలు తీసుకుని అయితే ఆల్రెడీ నేను అంటే ఒక గిన్నెలు కార్న్ఫ్లోర్ అలానే మిల్క్ పౌడర్ చూపించాను కదండి. సో అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు అయితే పాలు పోసుకోవాలి. ఎందుకంటే మనం జస్ట్ ఇది కలుపుకోవడానికి అండి. ఆ కలుపుకొని కూడా ఆ పౌడర్ అందులోనే వేసుకుంటాం మనం. డైరెక్ట్ వేసిందంటే ఉండలైపోయి మనకు సరిగా కలవదు. కాబట్టి ఇలా పౌడర్లో పోసుకొని అయితే కలుపుకోవాలి ఫస్ట్ అది. తర్వాత ఇందులో షుగర్ కూడా వేసేస్తున్నాను. నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్ షుగర్ తీసుకున్నానండి, నేను తీసుకున్న హాఫ్ లీటర్ మిల్క్ అయితే. సో తర్వాత ఇక్కడ ఇందులో పాలు పోసుకున్నాను కదా, ఇవంతా బాగా కలుపుకోవాలండి. మంచిగా అసలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. సో ఈ విధంగా మంచిగా స్మూత్గా కలుపుకున్న తర్వాత మాత్రమే మనం ఆ పాలలో అనేది పోసుకోవాలండి. సో మనకు పాల పౌడర్ అదే మిల్క్ పౌడర్ అన్న అంటే 10 రూపీస్ ప్యాకెట్స్ అలా దొరుకుతాయండి. సో మీకు అంటే షాప్లో దగ్గర షాప్లో కానీ సూపర్ మార్కెట్లో తెచ్చుకోండి. కార్న్ఫ్లోర్ కూడా మనకు సూపర్ మార్కెట్లో అలా దొరుకుతుంది. కార్న్ఫ్లోర్ అంటే మనకి అదే మొక్కజొన్న పిండి అంటారు కదండి, సో అది. సో తర్వాత అందులో వేసుకున్న తర్వాత మనం ఇది బాదం పప్పు జీడిపప్పు పౌడర్ చేసుకున్నాం కూడా, అది కూడా ఇందులో వేసుకోవాలి. సో ఇలా వేసుకుని ఒక 3-4 మినిట్స్ వరకు అయితే మళ్ళీ ఇలా అంటే బాయిల్ చేసుకోవాలండి.
సో ఇలా చేసుకున్న తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా మన ఉడికే కొద్దీ మనకు కొద్దిగా అంటే చిక్కగా అవుతూ అంటే తిక్కగా అవుతూ ఉంటుంది ఇక్కడ. సో ఇలా అవుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సో చూడండి, ఎందుకంటే మనకు చల్లగా అయిపోతే ఇంకా అది అంటే తిక్కగా అయిపోతుంది. సో చిక్కగా అవుతుంది కాబట్టి చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కంప్లీట్గా అయితే చల్లగా చేసుకోవాలి. సో ఇలా మధ్య మధ్యలో స్టవ్ ఆఫ్ చేసినా కూడా కలపండి. కలిపితే మనకు కొంత అంటే కింద అడుగు అంటకుండా ఉంటుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు కంప్లీట్గా చల్లగా అయిపోయిందండి మనకు. సో చల్లగా అయింది కాబట్టి ఇప్పుడు చూడండి ఇక్కడ చిక్కగా కనిపిస్తుంది. సో ఇలా చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇలాంటి గ్లాసులు ఉంటాయి కదండి, మన ఇంట్లో అయితే ఎవరి ఇంట్లో అయినా ఎలాంటి గ్లాసులు ఉంటే ఆ గ్లాసులో వేసుకోవచ్చు. సో అదే కుల్ఫీ మౌల్డ్లో చేద్దాం అనుకున్నాను. సో కుల్ఫీ మౌల్డ్స్ అయితే అందరి ఇళ్ళలో ఉండవు కదండి. సో గ్లాసులో అయితే అందరి ఇళ్ళలో ఉంటాయి కాబట్టి అందరు ఈజీగా అంటే చూసి ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ గ్లాసులో వేస్తున్నాను నేను. సో యాక్చువల్లీ కరెక్ట్గా చేస్తే 2 గ్లాసెస్ అవుతాయండి ఫుల్గా చేసుకుంటే. కాకపోతే ఇక్కడ మేము 4 మెంబర్స్ అని నేనైతే 4 గ్లాసులలో వేసుకుంటున్నాను. సో ఇలా మొత్తం ఇందులో వేసుకొని ఒక హాఫ్ కంటే ఎక్కువనే వచ్చింది నాకు ఈ 4 గ్లాసులలో వేస్తే. సో ఈ విధంగా అయితే వేసుకోవాలండి. ఒకవేళ మీకు అంటే 2 ఐస్ క్రీమ్స్ చాలనుకుంటే కంప్లీట్గా 2 గ్లాసుల్లో వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా వేసుకొని తర్వాత మన ఇంట్లో అంటే ప్లాస్టిక్ కవర్ అలా ఉంటాయి కదండి. సో ప్లాస్టిక్ కవర్ తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ప్లాస్టిక్ ఇలా అంటే మనం డైరెక్ట్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేయవచ్చు. పెట్టేసి 1-2 అవర్స్ తర్వాత అందులో ఒక అంటే స్పూన్ కానీ లేకపోతే ఫోర్క్ కానీ పెట్టేస్తే అయిపోతుందండి. సో లేకపోతే ఇలా ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, ఈ గ్లాస్ మీద ఇలా పెట్టేసి మన దగ్గర ఇలా రబ్బర్స్ ఉంటాయి కదండి. సో ఈ రబ్బర్స్ అయితే ఇది పెట్టేయాలి. సో ఇది పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇలా పెట్టుకుంటే మనం ఏమైనా స్టిక్స్ అంటే ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉన్నా లేకపోతే ఫోర్క్ ఏమైనా పెట్టినా కూడా ఆగడానికని అది పెడతాము. లేకపోతే ఏం అవసరం లేదండి, మామూలుగా డైరెక్ట్ అయినా గ్లాస్లో అలా పెట్టుకొని తర్వాత 1 అవర్స్ తర్వాత స్పూను లేకపోతే ఫోర్క్ లాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు అందులో. సో డైరెక్ట్ పెడితే ఏంటంటే ఆగదు కాబట్టి ఇలా ప్లాస్టిక్ కవర్ పెట్టి పెడతాము. సో ఈ విధంగా అయితే అన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకుని చూడండి, డీఫ్రిజ్లో అయితే పెట్టేశానండి. పెట్టేసి అట్లీస్ట్ ఒక 6 to 8 hours వరకు అయితే ఉంచండి. సో 6 అవర్స్ లోపు తీసేస్తే సరిగా రాదండి. సో కాబట్టి 6 నుంచి 8 అవర్స్ మధ్యలో ఎప్పుడైనా తీసుకోవచ్చు. సో ఈ విధంగా చూడండి, 6 అవర్స్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. 6 అవర్స్ కాదండి, సారీ, ఇక్కడ 5 అవర్సే ఉంచాను నేను. ఎందుకంటే మా బాబు ఏడుస్తుండు, వాడు అంటే చూసాడు ఆల్రెడీ ఐస్ క్రీమ్ చేసి లోపల పెట్టానని. సో వాడు ఏడుస్తుండు అనేది నేను 1 అవర్ ముందే తీసేసాను. సో తీయడం వల్ల కొంచెం లాస్ట్లో కొంచెం ఐస్ అంటే అవ్వలేదు. సో కానీ టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నా చాలా బాగా వచ్చిందండి. సో ఇలా పేపర్ అయితే ఫస్ట్ రిమూవ్ చేసేయాలి. కవర్ తీసేసిన తర్వాత ఇప్పుడు మామూలుగా నార్మల్ వాటర్ ఉంటాయి కదండి. సో ఆ వాటర్లో ఇలా ఒక 10 సెకండ్స్ అలా చేయాలి. అలా అంటే ఆ వాటర్ ఇలా డిప్ చేసేస్తే మనకు ఈజీగా వచ్చేస్తుంది లోపల నుంచి, అస్సలు కష్టం అనిపించదండి, సింపుల్గా వచ్చేస్తుంది. సో ఈ విధంగా చేసుకుని అయితే తీసేయాలి.
సో ఇలా తీసేటప్పుడు స్లోగా తీయండి. సో ఒకటేసారి గుంజితే కూడా సరిగా రాదండి. సో చూడండి, ఇలా సైడ్కి ఇలా చేసినట్టు టర్న్ చేసి తిప్పినట్టు తిప్పి రొటేట్ చేసినట్టు చేసి ఈ విధంగా తీసేస్తే చూడండి ఈజీగా వచ్చేస్తుంది. ఇంకో 1 అవర్ ఉంచుంటే ఇంకా మంచిగా అయ్యేది. వాడు వేడుస్తుందని తీయడం వల్ల కొంచెం సైడ్స్కి ఇంకా అది ఐస్ అవ్వలేదు. సో కానీ ఇలా చేసుకుని తిన్నా కూడా టేస్ట్ అయితే అసలు మామూలుగా లేదు, చాలా బాగుందండి. సో అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే మనం ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అండి. సో ఇలా అంటే బండి మీద తీసుకొచ్చి అవి వాళ్ళు ఎప్పుడు చేస్తారో ఏమో మనకు తెలియదు కాబట్టి ఇలా ఇంట్లో అప్పటికప్పుడు చేసుకొని తింటే మాత్రం మన హెల్త్కి మంచిది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం ఎక్కువ మ్యాక్సిమం ఇవి ఐస్ క్రీమ్స్, జ్యూస్లు అవి చేస్తూ ఉంటాం కదా, అంటే పిల్లలు అవి ఎక్కువ అడుగుతూ ఉంటారు కాబట్టి ఇలా అప్పటికప్పుడు పిల్లలకైతే ఇంట్లోనే చేసి ఇవ్వండి, వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. సో చూడండి, ఇలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. కాబట్టి మీరు అంటే వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. చూడండి ఇక్కడ ఎలా తింటున్నాడు, వీడి కోసమే నేను 1 అవర్ ముందు తీయాల్సి వచ్చింది. సో పిల్లలు నిజంగా చెప్తున్నా చాలా ఇష్టంగా తింటారండి. కాబట్టి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.